హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం సోన్ పట్టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. హైదరాబాద్ పుల్లారెడ్డి స్వీట్స్లో ఇదైతే చాలా ఫేమస్ అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. తినేటప్పుడు పంటి కింద వచ్చేటప్పుడు నెయ్యి టేస్ట్తో ఇదైతే చాలా చాలా బాగుంటుంది. మరి అక్కడ చేసేలా కాకుండా మనం మైదా అలాగే పంచదార వాడకుండా అంతే టేస్ట్తో చాలా ఈజీగా క్రంచీగా ఎన్ని తిన్నా అలా అలా తినాలనిపించే ఈ సోన్ పట్టీని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మరి ఆలస్యం చేయకుండా క్రంచీ క్రంచీగా టేస్టీగా ఈ సోన్ పట్టీని తయారు చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి టేస్టీ సోన్ పట్టీ కోసం ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇలా ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసేసుకుని దీన్ని ముందుగా కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు ఇలా కడాయిలో ఒక స్ట్రైనర్ని పెట్టుకొని దాంట్లో మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని కొలుచుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు ఇలా శనగపిండిని వేసేసుకోండి. మీరు కావాలంటే ఈ శనగపిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదా మైదానైనా తీసుకోవచ్చు. మనకు షాప్లోనైతే మైదా పిండితోటే చేస్తారు, కానీ మనం దేనితోనైనా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం ఏ డిఫరెన్స్ ఉండదు, చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఎక్కడ లంప్స్ లేకుండా జల్లించేసుకోండి. ఇలా జల్లించేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు దీన్ని ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి చక్కగా ఫ్రై అయిపోయింది, మంచి కమ్మటి వాసన వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేయించుకున్న శనగపిండిని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా తీసుకున్న ఈ శనగపిండిని కొద్దిగా చల్లారనివ్వండి. ఇది మనకి చక్కగా చల్లారిందండి. దీంట్లో మనం ఏ కప్పుతో అయితే శనగపిండి అలాగే బెల్లాన్ని కొలుచుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు నెయ్యిని వేసేసి ఎక్కడ లంప్స్ లేకుండా దీని మొత్తాన్ని నీట్గా కలిపేసుకోండి. ఇలా ముందే మనం నెయ్యిలో కలిపేసుకుంటే మనం బెల్లం పాకంలో వేసేటప్పుడు ఇది లంప్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఇలా స్మూత్గా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో మనం కరిగించుకున్న ఈ బెల్లం సిరప్ని ఇలా వడకట్టేసుకుందాం. మనకి బెల్లంలో ఉండే నలకలు ఏమైనా ఉంటే సెపరేట్ అయిపోతాయి. చూసారు కదా. ఇది మనకి పాకం వచ్చేలోపు ఇలా ఒక గిన్నెని తీసుకుని దాంట్లో ఒక అరకప్పు వరకు, అంటే మనం ఏ కప్పుతో అయితే బెల్లం శనగపిండి కొలుచుకున్నామో అదే అరకప్పుతో నెయ్యి నూనె కలిపిన మిశ్రమాన్ని తీసుకోండి. మీరు అచ్చంగా నెయ్యితోనైనా చేసుకోవచ్చు, లేదా నూనె వేసుకోవచ్చు. మనం ఇందాక హాఫ్ కప్పు నెయ్యిని వేసి శనగపిండి కలిపాం కదా, ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు నెయ్యి నూనె కలిపిన మిశ్రమం ఇది రెడీగా పక్కన పెట్టుకోండి. స్టవ్ అయితే ఇప్పుడే వెలిగించొద్దు.
ఇది మనకు ఉడుకు పట్టింది కదా, ఇప్పుడు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ముదర తీగ పాకం వచ్చేంత వరకు మనం పాకం పట్టుకోవాలి. ఇదే స్వీట్ షాప్లోనైతే మనకి షుగర్తో క్యారమలైజ్ చేసి మనకు తయారు చేస్తూ ఉంటారు. కానీ బెల్లంతో తయారు చేసినా కూడా టేస్ట్లో అయితే ఏం డిఫరెంట్ ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిలా మనకు పాకం వచ్చేలోపు ఇలా ఒక పళ్ళాన్ని తీసుకుని, అంటే మీరు ఈ సోన్ పట్టిని ఎందులో అయితే వేసుకోవాలనుకుంటున్నారో దాంట్లో కొద్దిగా నెయ్యిని వేసుకొని ఈ పళ్ళెం మొత్తానికి నెయ్యిని గ్రీజ్ చేసేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందామండి. మనకి పాకం చూస్తేనే తెలిసిపోతుంది కదా, కొంచెం ముదురు తీగ పాకం ఇలా చూసారా, అయినా మీకు ఒకసారి చూపిస్తాను. చూసారు కదా, ఇలాగా ఇలా మనకి అంటుకోవాలి బాగా. ఒక రెండు మూడు తీగలు వచ్చినట్టు ఉంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుని మనం కలిపి పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇది మొత్తం కలిసిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఇలాగా అస్సలు విడిచిపెట్టకుండా మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని దీన్ని ఇలాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. అలాగే మనం ఆయిల్ని నెయ్యిని కలిపి ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాం కదా, దాని కింద కూడా స్టవ్ వెలిగించేస్తే అది కూడా మరుగుతూ ఉంటుంది. అంటే వేడి వేడి నెయ్యిని మాత్రమే మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ వేడి నెయ్యిని కొద్దిగా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం కలిసేంత వరకు మనం దీన్ని ఇలాగా కలిపేసుకోవాలి. అంటే ఈ నెయ్యి మొత్తం ఈ మిశ్రమాన్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూడండి, ఈ నెయ్యి మొత్తం మనకి అబ్జర్వ్ అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ దీంట్లో కొద్దిగా నెయ్యిని ఇలా వేసేసుకుందాం. మళ్ళీ దీని మొత్తాన్ని ఇందులో కలిసేంత వరకు ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇది మొత్తం అబ్జర్వ్ అయిపోయింది, మళ్ళీ వేసుకుందామండి. అంటే ఇది మనం మైసూరుపాక్ ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో, బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ఈ నెయ్యిని వేసుకుంటూ ఈ మిశ్రమం మొత్తాన్ని మనకి ప్యాన్ నుంచి అంటుకోకుండా సెపరేట్ అయ్యి నెయ్యి రిలీజ్ అయినంత వరకు ఇలాగ బ్యాచెస్ వైజ్గా నెయ్యిని కలుపుకుంటూ ఇలా వేసుకోవాలి. మనకు మొత్తం నెయ్యి పట్టేసిందండి. అలాగే ఒకసారి కలిపి మీకు చూపిస్తాను. ఈ మొత్తం మిశ్రమం మనకి చూసారా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది. అలాగే అంచుల్లో కొద్దిగా నెయ్యిని రిలీజ్ చేస్తుంది. కలర్ కూడా కొద్దిగా మారింది కదా, అంటే మనకి ఇది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ మిశ్రమంలో చిటికెడంతా వంట సోడా వేసుకుందాం. ఇలా వేయడం వల్ల జస్ట్ గుల్లబారుతుందండి. అంటే మనం ఎక్కువైతే వేసుకోకూడదు, జస్ట్ ఒక చిటికెడు మాత్రమే ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని మనం నెయ్యితో గ్రీజ్ చేసి పెట్టుకున్న ఈ పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
ఇలా యాడ్ చేసుకున్న ఒక్క పది నిమిషాలు దీన్ని ఇలా ఉంచండి. పూర్తిగా చల్లారేంత వరకు ఉంచకూడదండి. పూర్తిగా చల్లారితే మనం పీసెస్ కట్ చేసుకోవడం కష్టమవుతుంది కాబట్టి ఇది కొంచెం పైన ఆరేంత వరకు దీన్ని ఇలా ఉంచేసుకోవాలి. ఇది మనకు కొద్దిగా చల్లారిందండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ముందే మనం ఘాట్లు పెట్టేసి ఉంచేసుకుంటే చల్లారిన తర్వాత మనకి ఇది కట్ చేసుకోవడం అనేది ఈజీ అవుతుంది. లేదు అంటే గట్టి పడిపోయి మనకి ఇది కరెక్ట్గా రాదు. మీరు కావాలంటే దీని మీద డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, లేదా చివరిలో మీకు కావాలంటే ఇలాచీ పౌడర్నైనా వేసుకోవచ్చు. కానీ ఇలా ఉంటేనే దీని టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. వేసుకున్నాం కదా, కంప్లీట్గా చల్లారేంత వరకు దీన్ని ఇలాగా ఉంచేసుకోవాలి. మనకి చక్కగా చల్లారిపోయిందండి. ఇది మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి దీన్ని ఇలాగా ప్లేట్ని ఒకసారి ఇలా చేస్తే మనకి అది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీని మీద ఇంకొక ప్లేట్ని ఇలా బోర్లించేసి దీన్ని తిప్పేద్దాం. చూసారా, చక్కగా మనకి ఊడొచ్చేసింది. ఆల్రెడీ మనం ఘాట్లు పెట్టుంచాం కాబట్టి ఇవి ఈజీగానే మనకి బ్రేక్ అయిపోతాయి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. అంతే, ఇలా చాలా చక్కగా వచ్చేస్తాయి. అంతేనండి, టేస్టీగా క్రంచీగా మనకి సోన్ పట్టి అయితే రెడీ అయిపోయింది. దీన్ని బెల్లంతో తయారు చేసుకున్నాం కాబట్టి ఈ టేస్ట్ని ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చు. పంట కింద పడేటప్పుడు నెయ్యి టేస్ట్తో ఇదైతే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.